కేరళలో టాలీవుడ్ హీరోలు ఎవరికీ లేనంత భారీ మార్కెట్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి మాత్రమే ఉంది. పుష్ప సినిమాతో నార్త్లో కూడా తన క్రేజ్ని చూపించిన బన్నీకి ఎప్పటి నుంచో కేరళలో సూపర్ ఫ్యాన్ బేస్ ఉంది. బన్నీని తెలుగులో ఫ్లాప్ అయిన పలు సినిమాలు కేరళలో భారీ వసూళ్లు రాబట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మాలీవుడ్ ఫ్యాన్స్ అందుకే బన్నీని మల్లు అర్జున్ అని పిలుచుకుంటూ ఉంటారు. అలాంటి కేరళ ప్రస్తుతం వరదలతో అల్లాడుతున్నందున తన వంతు సహాయం ప్రకటించారు అల్లు అర్జున్. ఇటీవలే జరిగిన వాయనాడు ప్రమాదం తనను కలిచివేసిందంటూ సోషల్ మీడియాలో స్పందించారు. బాధితులకి సహాయక చర్యలు అందించేందుకు తన వంతుగా ఇరవై ఐదు లక్షల విరాళం అందిస్తున్నట్లు తెలిపారు. తిరిగి ఇచ్చే టైం అంటూ బన్నీ కేరళ వాయనాడులో ఇటీవలే కొండ చర్యలు విరిగిపడిన ఘటన నన్ను చాలా బాధించిందని చెప్పారు. ప్రతిసారి కేరళ ప్రజలు నాకు చాలా ప్రేమను పంచుతారు. ఇప్పుడు మీకు తిరిగిచ్చే టైం వచ్చింది. వాయనాడు సహాయక చర్యల కోసం నా తరఫున కేరళ సీఎం సహాయ నిధికి ఇరవై ఐదు లక్షలు విరాళంగా ఇస్తున్నాను. మీరు సేఫ్గా స్ట్రాంగ్గా ఉండాలని ప్రార్థిస్తున్నాను అంటూ అల్లు అర్జున్ పోస్ట్ చేశారు. ఇక బన్నీ చేసిన సహాయానికి మాలీవుడ్ ఫ్యాన్స్ thanks చెప్తున్నారు. అలానే టాలీవుడ్ నుంచి మిగిలిన స్టార్ హీరోలు కూడా వాయనాడ్కి అండగా నిలవాలంటూ బన్నీ అభిమానులు కోరుకుంటున్నారు. ఇక ఇప్పటికే వాయనాడ్ బాధితులకి కోలీవుడ్, మాలీవుడ్ నుంచి పలువురు స్టార్స్ ఆర్థిక సాయం ప్రకటించారు. మోహన్ లాల్, నయనతార, సూర్య, విక్రమ్ వంటి స్టార్లు భారీగా సహాయాన్ని చేశారు. అలానే వ్యాపారవేత్త గౌతమ్ అదానీ కూడా తన వంతు సాయంగా ఐదు కోట్లు విరాళం ఇచ్చారు.